శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. నేను మీ లక్ష్మీ ప్రసన్న. మనం kovvuru varahi పీఠంలో ఉన్నాము. మన చాలా మందికి డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట మన varahi పీఠంకి సంబంధించి. అసలు అమ్మవారు ఇక్కడికి ఎలా వచ్చారు, రకరకాల డౌట్స్ అయితే ఉన్నాయి. ఆ డౌట్స్, అలాగే మన varahi పీఠంలో జరిగే పూజా కార్యక్రమాల కోసం, అలాగే ఇక్కడ అమ్మవారి విశిష్టత కోసం, వీటన్నిటి కోసం కూడా మీరందరికీ కూడా మీ అందరికీ కూడా ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. అయితే మొదట అమ్మవారి ఇక్కడికి ఏ విధంగా వచ్చింది అనే డౌట్ అయితే చాలా మందిలో ఉంది. ఎక్కడి నుంచి తీసుకొచ్చాము ఏంటి అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మవారు ఏంటి అంటే మేము ఇక్కడ ఇంత ఇలా అవుతుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మేము అనుకోకుండా ఇక్కడ అమ్మవారు రావాలనుకున్నారండి, ఇక్కడికి వచ్చి వెలవాలి అనుకున్నారు కాశీ నుండి వచ్చి ఇక్కడ. కాకపోతే మమ్మల్ని ఎంచుకున్నారు అంతే. ఫస్ట్ జరిగింది ఏంటి అంటే నేను మొదట అమ్మవారిని పూజ చేసుకున్నాను అనమాట, varahi అమ్మవారిని. నాకు ఎందుకో తెలియదు కానీ varahi అమ్మవారు అంటే అసలు ఎవరు, అమ్మవారిని ఏ విధంగా పూజించాలి అనేసి అమ్మవారి కోసం, అమ్మవారి విశిష్టత కోసం ఎక్కువగా తెలుసుకోవాలి అనిపించేది ఒక టైంలో, అంటే గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనమాట. ఆ టైంలో నేను ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో, ఇన్స్టాని కాదు కానీ ఎక్కువ సోషల్ మీడియాలో, అలాగే ఈ గూగుల్లో సెర్చ్ చేయటం, అలాగే కొన్ని బుక్స్ చదవడం అమ్మవారికి సంబంధించి, ఎవరైనా పెద్దవాళ్ళు చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, నండూరి శ్రీనివాసరావు కానీ ఇలాంటి వాళ్ళు చెప్పినవన్నీ వినడం, ఇలా ఎక్కువగా చేస్తూ ఉండేదాన్ని అనమాట. గరికపాటి నరసింహ గారు వీళ్ళందరూ మన పెద్దవాళ్ళు ఉన్నారు కదండి, అలాంటి వాళ్ళు చెప్పేటప్పుడు ఆ వీడియోస్ కూడా ఎక్కువ వినేదాన్ని. ఆ సామవేదం షణ్ముఖ శర్మ గారు ఇలా చెప్పేవన్నీ వింటూ అమ్మవారి విశిష్టత తెలుసుకుంటూ ఉండేదాన్ని. ఆ సమయంలో అమ్మవారు అమ్మవారిని ఇక్కడ నేను varahi నవరాత్రులు వచ్చాయి అనమాట. అప్పుడు varahi అమ్మవారిని పీఠం పెట్టుకుని అమ్మవారిని ఇంట్లో పూజించాను. ఆ సమయంలో నేను నా కష్టము తీరడం కోసం, నా కష్టాలు అమ్మవారు ఆ పాదం పట్టుకుంటే తీరుతాయి అనేసి ఆ ఉద్దేశంతో నేను అమ్మవారి పీఠం పెట్టుకోవడం అయితే జరిగింది. అదే సమయంలో మా బ్రదర్ అనమాట అండి, మా అన్నయ్యకి బాగాలేదు, హెల్త్ అయితే బాగాలేదు, చాలా హాస్పిటల్కి తీసుకెళ్ళినా సరే అసలు తగ్గలేదనమాట. ఆ టైంలో నేను కొన్ని చోట్ల విన్నాను, varahi అమ్మవారిని కనుక పూజిస్తే హెల్త్ ఇష్యూస్ కూడా క్లియర్ అవుతాయి అన్నది నేను ఒక చోట చదివాను, విన్నాను. ఆ విధంగా తగ్గుతుందని మంచి తగ్గుతుంది అనేసి ఒక నమ్మకంతో మా బ్రదర్ని నా పక్కనే కూర్చోబెట్టుకుని పూజ చేయటం అయితే జరిగింది. స్టార్టింగ్లో తనకి కూడా తెలియదు అనమాట అసలు అమ్మవారు అంటే ఎవరు ఏంటి అనేది. అప్పుడు నేను ఇలా పలానా varahi అమ్మవారు చాలా శక్తివంతమైన దేవత, ఏదైనా సరే హెల్త్ ఇష్యూస్ ఉంటే వాటిని క్లియర్ చేస్తుందా తల్లి అనేసి ఆ వ్రతం చేసేటప్పుడు నేను నా పక్కన కూర్చోబెట్టి చే చేశాను అనమాట. ఆ టైంలో తను కొంచెం బాగోకపోయినా సరే నేను పూజ చేస్తాను, నువ్వు ఆ విధంగా అమ్మవారి వైపు మొహం వైపు చూస్తూ ఉండు, కళ్ళలోకి చూస్తూ ఉండు చాలు అని చెప్పేసి అంటే తను నేను చెప్పినట్టుగానే విని నా పక్కన కూర్చుని ఆ నా వ్రతం అంతా అయిపోయేంత వరకు అమ్మవారి ముఖం చూస్తూ ఉన్నాడు అనమాట. అంటే చాలా హాస్పిటల్ తీసుకెళ్ళినా తగ్గలేదనమాట అండి. అది ఇంకా ఫైనల్ గా అమ్మవారిని పాదం పట్టుకోవడం జరిగింది. ఆ సమయంలో నేను చెప్పినట్టుగానే మా బ్రదరు నేను పూజ చేస్తున్నంతసేపు అమ్మవారి వైపు అలా చూస్తూ ఉన్నాడు అనమాట. నేను ఆ టైంలో మొక్కుకున్నాను అనమాట. ఏమనంటే, అమ్మ నువ్వు గనక ఈ బాధ ఏదైతే ఉందో ఆ బాధని తగ్గిస్తే ఖచ్చితంగా నేను నీ పాదం వదలను, జీవితాంతం నీ పాదం వదలను తల్లి అనేసి నేను మొక్కుకున్నాను. అలాగే మా బ్రదర్ ఏంటి అంటే సేమ్ అదే టైంలో ఆ బాధ భరించలేక ఆ బా హెల్త్ ఇష్యూ ఏదైతే ఉందో ఆ హెల్త్ కనుక బాధ తగ్గి తగ్గిపోతే నేను నీ కాశీ అయినా వస్తాను, లేదా ఇక్కడ ఒక చిన్న స్థలం కేటాయించి నీకు చిన్నగా గుడి అయినా కట్టిస్తాను తల్లి అనేసి మొక్కుకోవడం జరిగింది. మేము ఏ విధంగా అయితే మొక్కుకున్నామో అదే విధంగా నవరాత్రులు పూర్తయిపోయి ఇంకా నాలుగు రోజులు ఉన్నాయనిపించుకుని మేము అనుకున్నాము. నాలుగు రోజులు పూర్తయ్యే సమయానికి అమ్మవారి అనుగ్రహంతో మా బ్రదరు హెల్త్ కుదుట పడింది అనమాట. యాక్చువల్గా ఆ రోజు మేము ఏ రోజైతే కోరుకున్నామో ఆ రోజు నైట్ నుంచే తగ్గుముఖం పట్టి ఆ నవరాత్రులు పూర్తయ్యే లోపే పూర్తిగా హెల్త్ అనేది అమ్మవారి దయ వలన బాగుపడడం అయితే జరిగింది. అలాగే నేను పర్సనల్గా ఒక ప్రాబ్లంతో బాధపడుతూ ఉన్నాను, కోర్ట్ ఇష్యూతో. ఆ ఇష్యూ కూడా వన్ వీక్ అవ్వకుండానే అమ్మవారి అనుగ్రహంతో ఆ కోర్టు ఇష్యూ కూడా క్లియర్ అయిపోయింది. ఈ విధంగా మాకు వారాహి అమ్మవారు చాలా కష్టాల్లో వచ్చారనమాట. ఆ కష్టాల నుంచి అమ్మవారు మా జీవితంలోకి వచ్చారు ఈరోజు. అదే విధంగా మాకు ఒక తల్లిలాగా మా వెన్నుంటే ఉండి ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మాతో చేయించుకుంటున్నారు. అలాగే చాలా మందికి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. అమ్మవారిని ఎక్కడి నుంచి తీసుకొచ్చాము అని అడుగుతున్నారనమాట. అమ్మవారిని యాక్చువల్గా కరీంనగర్ నుంచి తీసుకొచ్చామండి. కరీంనగర్లో అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టాము. ఆ చాలా మంది ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఏ విధంగా రావాలి అని అడుగుతున్నారు. గూగుల్లో అమ్మవారిది కొవ్వూరు వారాహి పీఠం అని టైప్ చేస్తే, kakinada kovvuru varahi పీఠం అని టైప్ చేస్తే మీకు గూగుల్లో లొకేషన్ ఉంటుంది. అలాగే మన ఇన్స్టా పేజ్ ఒకటి ఉంటుందండి, లక్ష్మీ ప్రసన్న వారాహి పీఠం అనే పేజ్. ఆ పేజ్లో కూడా మీకు లొకేషన్ ఉంటుంది. ఆ అలాగే నంబర్స్ ఉంటాయి, ఫ్లెక్స్ పైన నంబర్స్ కూడా ఉంటాయి. ఆ నంబర్స్ని కానీ ఇలా మీరు ఏదో విధంగా కాంటాక్ట్ అయ్యి రావచ్చు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అమ్మవారి విశిష్టత ఏంటి అంటే పంచామృత అభిషేకం అనమాట. ఎవ్రీ పంచమికి అనమాట. అంటే పౌర్ణమికి వచ్చే పంచమికి, అమావాస్య వచ్చే పంచమికి కూడా ఇక్కడ అమ్మవారికి విశిష్టంగా పూజలు నిర్వహించబడతాయి, అభిషేకం జరుగుతుంది అనమాట అండి. పంచమి రోజు ఉదయం ఎనిమిది గంటలకి ఈ పంచామృత అభిషేకంలో ఎవరైతే పాలు పంచుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళు దుఃఖాలు కానీ కష్టాలు కానీ అన్ని తీరుతున్నాయని, అలాగే వాళ్ళ మనోవాంఛలు కోరికలన్నీ నెరవేరుతున్నాయని భక్తులే చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ గుడిని ఏ విధంగా స్థాపించామనేది చాలా మందికి తెలియదు అనమాట.
ఆ ఇది ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి అమ్మవారి కలలో చెప్పారనమాట. మా ఈ కోరిక నెరవేరిన తరువాత కలలోకి వచ్చి చెప్పారు ఏమనంటే, మీరు ఎవరి దగ్గర కూడా డొనేషన్స్ తీసుకోకుండా కట్టండి అనేసి. మేము ఆ విధంగానే ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించకుండా, ఒక రూపాయి తీసుకోకుండా మా ఓన్ ప్లేస్ లో అమ్మవారికి గుడి కట్టించామండి. మా బ్రదరు, నేను, మా రిలేటివ్స్ కొంతమంది ఇలా. అయితే గుడి కట్టిన తర్వాత ఆ చిన్న కొంతమంది స్టార్టింగ్ లో వస్తూ ఉండేవాళ్ళు మన వారాహి అమ్మవారి దగ్గరికి. వస్తున్నప్పుడు ఏంటి అంటే వాళ్ళు కొంతకాలానికి అదే వారాహి అంటే గుడి పెట్టిన ఒక త్రీ మంత్స్ అవ్వకుండానే ఆ చాలా మంది కోరికలు నెరవేరుతున్నాయని చెప్తూ చెప్పడం మొదలు పెట్టారు. వాళ్ళ కోరికలు కష్టాలు తీరుతున్నాయి అనేసి చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు చెప్పేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను వాళ్ళకి న్యాచురల్ గా వాళ్ళకి తెలియకుండా వీడియోస్ షూట్ చేయడము, అలాగే ఇన్స్టాగ్రామ్ లో వారాహి అమ్మవారు అంటే అసలు ఎవరు, ఆమెను ఏ విధంగా పూజించాలి, ఆమెను పూజిస్తే భక్తులకి కలిగే ప్రయోజనం ఏంటి, ఆమెని ఎలా త్వరగా ఆమె ఆమెని పూజిస్తే ఏ విధంగా త్వరగా అనుగ్రహిస్తుంది, ఇవన్నీ కూడా నేను వీడియోస్ చిన్న చిన్నగా పోస్ట్ చేయడం చేసేదాన్ని అనమాట. ఆ విధంగా ఆ ఇన్స్టాగ్రామ్ లో వీడియోస్ చూసి భక్తులు రావడం మొదలు పెట్టారు స్టార్టింగ్ లో. ఆ విధంగా భక్తులు రావటము, వాళ్ళ కోరికలు నెరవేరుతాము, ఇవన్నీ కూడా ఇన్స్టాలో ఎప్పుడైతే నేను న్యాచురల్ గా పెట్టడం జరిగిందో అవన్నీ కూడా భక్తులకి బాగా రీచ్ అయ్యి ఒక్క త్రీ మంత్స్ తిరగకుండానే వారాహి అమ్మవారు వరల్డ్ వైజ్ అయిపోయారు అనమాట. ప్రపంచవ్యాప్తం అయిపోయారు అమ్మవారు, చాలా ప్రబలం అయిపోయారండి. ఆ ఈ విధంగా అమ్మవారు ఇక్కడ ఆ వెలిసారు. కాశీ క్షేత్ర పాలకురాలండి వారాహి అమ్మవారు, కాశీ క్షేత్ర పాలకురాలు. కాకపోతే మనందరి కోసం కాకినాడలో వెలిసారంటే చాలా అదృష్టవంతులం. చాలా మంది కాశీ వెళ్ళలేరు అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి, కానీ కాశీలో అలా చూడవలసిన తల్లిని మన kakinada kovvuru varahi పీఠంలో మీరు అమ్మవారిని దర్శనం చేసుకుని మీ కష్టాలన్నీ కూడా తీ తీర్చే తల్లి మన దగ్గరికి వచ్చింది కాబట్టి మీరు అందరూ కూడా ఇక్కడ దర్శనం చేసుకుని అమ్మవారిని ప్రేమను అలాగే అమ్మవారి అనుగ్రహాన్ని పొందు పొందండి. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమం చాలా భారీ ఎత్తుగానే ఉంటుందండి. అలాగే భక్తుల సహాయ సహకారాలతో ఇక్కడ నిత్యము మనము అన్నప్రసాదము పెట్టడం జరుగుతుంది అనమాట. ఎవ్రీ డే చేస్తున్నామండి ప్రస్తుతానికి అయితే మాత్రం అమ్మవారి అనుగ్రహంతో. ఆ అలాగే రేపు వచ్చి వారాహి నవరాత్రులు జూన్ ఇరవై ఆరో తారీఖు నుండి జూలై నాలుగో తారీఖు వరకు చాలా అంటే చాలా శక్తివంతమైన నవరాత్రులు అనమాట. గుప్త నవరాత్రులు అంటారు అమ్మవారి నవరాత్రుల్ని. అంటే గుప్తము అంటే ఎవరికి వాళ్ళు చేసుకునే నవరాత్రులు కాబట్టి వాటిని గుప్త నవరాత్రులు అంటారు. అవంటే ఎవరికి వాళ్ళు సీక్రెట్ గా చేసుకుంటారు అనమాట వీటిని. వీటిని ఆషాఢ నవరాత్రులని, వారాహి నవరాత్రులని కూడా అంటారు. అయితే చాలా అతిశక్తివంతమైన నవరాత్రులు అనమాట. అంటే మిగతా డేస్ లో అమ్మవారి శక్తి ఆ అంటే మిగతా డేస్ లో ఏంటంటే అమ్మవారి శక్తి ఇలా దూరంగా ఉంటే వారాహి నవరాత్రుల్లో అలాగే పంచమిలో కూడా అతి దగ్గరగా ఉంటది అనమాట అమ్మవారి శక్తి. ఆ పుణ్యప్రదమైన తొమ్మిది రోజులు వారాహి అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో కొలుస్తారో పూజిస్తారో వాళ్ళ ధర్మబద్ధమైన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయనడంలో సందేహం లేదండి. ఎందుకంటే దానికి మేమే ఉదాహరణ.
అలాగే ఎంతో మంది భక్తులు ఇక్కడికి వచ్చిన వాళ్ళు వాళ్ళ కష్టాలు తీరుతున్నాయని, కోరికలు నెరవేరుతున్నాయని చెప్తూ ఉంటే నిజంగా మాకు గుడి అమ్మవారిని ప్రతిష్ఠ చేసినందుకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. జీవితానికి అంతకన్నా ఏం కావాలి చెప్పండి. వేలాది మంది ఈ రోజు వారాహి అమ్మ అనుగ్రహంతో బాగుపడిన కుటుంబాలు కోకొల్లలు అనమాట, అసలు లెక్కలేవు. అది ప్ర ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వేలాది మంది భక్తులు అమ్మవారి అనుగ్రహంతో బాగుపడ్డారు. ఆ దానికి మేము ప్రతిష్ఠ చేసినందుకు మా బ్రదరు నేను ఈ ఇంత పుణ్యకార్యాన్ని అమ్మవారు మమ్మల్ని ఎంచుకున్నందుకు మేము నిజంగా చాలా కొన్ని వేల జన్మల కోట్ల పుణ్యఫలంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఏ జన్మ పూర్వజన్మ సుకృతం వలనే ఇదంతా కూడా జరుగుతుంది. అలాగే లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలు అండి. వారాహి అమ్మవారు అంటే మన లలిత అమ్మవారికి సర్వ సైన్యాధ్యక్షురాలు. అంటే లలితాదేవి కుడి భుజం లెక్క అనమాట. శ్యామలాదేవి ఎడం భుజం అయితే లలిత అమ్మవారికి మన వారాహిదేవి కుడి భుజము. ఈమె ఏంటంటే కాశీ వారణాసి క్షేత్ర పాలకురాలు. అంటే వారణాసిలో వారాహి అమ్మవారి అనుగ్రహం లేకుండా ఒక్క చీమ కూడా అడుగు పెట్టదు. అలాంటి వారాహి అమ్మ మనందరి కోసం కాశీ నుండి కాకినాడ వచ్చిందంటే మనందరం చేసుకున్న పూర్వజన్మ ఫలమే. ఎందుకంటే కాశీ వెళ్ళలేని వాళ్ళందరూ కూడా ఇక్కడ కాకినాడ అమ్మవారిని దర్శనం చేసుకుని ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. మీ అందరూ కూడా వారాహి అమ్మ అనుగ్రహంతో ఇంకా ఇంకా మీ కష్టాలు తీరి మీ అందరికీ కూడా కోరికలు నెరవేరాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా వారాహి అమ్మ అనుగ్రహం ఇలాగే ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.